ఆంధ్రప్రదేశ్లో మహిళల కోసం ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి రాష్ట్రవ్యాప్తంగా మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించనున్నట్లు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రకటించారు. స్త్రీ శక్తి పేరుతో ప్రారంభించబోయే ఈ పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించనున్నారు. ఈ పథకం కింద మహిళలు ఆధార్ కార్డ్, ఓటర్ ఐడి లేదా రేషన్ కార్డులలో ఏదైనా ఒకటి చూపించడం ద్వారా ఉచితంగా ప్రయాణించవచ్చు. Palle Velugu, ultra Palle Velugu, metro express, city ordinary express బస్సుల్లో ఈ సదుపాయం అందుబాటులో ఉంటుంది. మొత్తం ఆరు వేల ఏడు వందలు బస్సుల్లో ఈ పథకం అమలు కానుండగా ప్రభుత్వం దీనికోసం పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించింది. అదనంగా మరో మూడు వేలు ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలు చేయాలని, రాబోయే రెండేళ్లలో పద్నాలుగు వందలు కొత్త ఎలక్ట్రిక్ బస్సులను అందుబాటులోకి తేవాలని నిర్ణయించింది. ప్రస్తుతం ఈ పథకం ప్రధానంగా మహిళలకు మాత్రమే వర్తిస్తుండగా కొన్ని ప్రత్యేక వర్గాలకు కూడా ఇది వర్తించే అవకాశం ఉందని ప్రభుత్వం తెలిపింది. ఆన్లైన్లో నమోదు అవసరం లేకుండా అవసరమైన డాక్యుమెంట్ చూపించడం ద్వారా మహిళలు ఈ సదుపాయాన్ని పొందవచ్చు. ఈ పథకం రాష్ట్ర మహిళా శక్తిని గౌరవించే మరో అడుగుగా, ప్రయాణ ఖర్చును తగ్గించే దిశగా ముందడుగు వేస్తుందని అధికారులు తెలిపారు.